Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని వన్ టౌన్ పరిధి బాపూజీ నగర్ ఏరియాలో పోలీసులు నిర్బంధ చెకింగ్ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో చాలా వరకు వేరువేరు జిల్లాలు, వేరువేరు రాష్ట్రాల నుండి ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఇండ్లు అద్దెకు తీసుకొని కూలీ పనులు, ఇతర పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, ఇక్కడ ఎవరైనా ఏదైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేసే అవకాశం ఉందన్న ఉద్దేశంతోనే ఈ నిర్బంధ చెకింగ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నదని పోలీస్ అధికారులు అన్నారు. ఈ ప్రాంతంలో ఎలాంటి మత్తు పదార్థాలు ఉపయోగించరాదని, ముఖ్యంగా గంజాయి, డ్రగ్స్ తీసుకున్నట్లయితే వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మత్తు పదార్థాలను రవాణా చేసిన, అమ్మిన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అలాంటి వారిపైన పోలీసు నిరంతరంగా నిఘా ఉంటుందని, ప్రజలకు ఏమైనా సమాచారం తెలిస్తే ఆ సమాచారం పోలీసుకి ఇవ్వాలని తెలపడం జరిగింది. రాబోయే గణేష్ ఉత్సవాలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే తక్షణమే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఈ గణేష్ ఉత్సవాలకు సంబంధించి సూచనలు చేయడం జరిగింది. ఈ ఏరియాలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఇక్కడ ప్రాంత వాసులను కోరడం జరిగింది. ఈ సీసీ కెమెరాల ద్వారా ఈ ప్రాంతం నిరంతరం నిఘా నీడలో ఉంటుందని, ఏ సమస్య వచ్చినా త్వరగా పరిష్కారం చేసుకునే అవకాశం ఉంటుందని సీసీ కెమెరాలు ప్రాముఖ్యతను వివరించడం జరిగింది. యువతీ యువకులు సోషల్ మీడియా ట్రాప్లో పడి ప్రేమ, ఇతర సైబర్ నేరాలకు పాల్పడే అవకాశం ఉన్నందున వారి తల్లిదండ్రులు, పెద్దలు చెప్పిన మాటలు విని మంచిగా చదువుకొని భవిష్యత్తులో సన్మార్గంలో నడవాలని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుమారు అరవై మంది పోలీస్ సాయుధ పోలీసులు, ఇరవై మంది ప్రత్యేకంగా పోలీసులు సూపర్ డాగ్ ఉపయోగించి మత్తు పదార్థాలకు, పేలుడు పదార్థాలకు సంబంధించి చెక్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Godavarikhani A C P M Ramesh, one town inspector Indrasena Reddy, ఎస్ఐలు Bhumesh, Ramesh, Srinivas, Ramagundam S I Sammaiah, Godavarikhani two town ఎస్ఐలు ఎస్కే ఫారీద్, అహ్మదుల్లా, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అట్లాంటి ఫోటోలు మార్కింగ్ చేసి ఫోటోలు పంపుతూ ఉంటారు మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ బంధువులకు కానీ. తర్వాత మీ ఫోన్లో ఏవైతే నంబర్లు ఉంటాయో ఆ వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ అన్ని వాటి వీటికి ఫోటోలు పెడతా ఉంటారు. దానివల్ల మీరు భయపడి ఆ డబ్బులు ఇవ్వడము, లేకపోతే కొన్ని సందర్భాల్లో ఇక్కడ మన దగ్గరనే ఈ అడ్డగుంట.